టీవీలలో సీరియల్ చూస్తే సంవత్సరాల కొద్ది కొనసాగుతూనే ఉంటాయి వాటికి ఆరంభం ఎప్పుడైందో చెప్పలేము అంతం ఎప్పుడైతుందో కూడా చెప్పలేము ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి కూడా కేసీఆర్ కుటుంబము బీజేపీ ప్రభుత్వం నిరంతర ధారావాహికంగా టీవీలలో ఒక సీరియల్ను తలపించే విధంగా నాటకాలకు డ్రామాలకు తెరలేపిన ఇన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతున్న ఈ డ్రామా నిన్న అరెస్ట్ డ్రామాతో పతాక స్థాయికి వచ్చింది అసలు ఇన్ని రోజుల నుంచి ఇంతమందిని అరెస్ట్ చేసి ఇప్పటి వరకు అరెస్టు చేయకపోవడము రెండవది ఈరోజు ఎన్నికల నోటిఫికేషన్ ఒక రోజు ముందు అరెస్టు డ్రామాకు తెరలేపడము దేనికి సంకేతం ఇది అంటే అవినీతి మీద చర్యలు తీసుకున్నామని ఛాంపియన్షిప్ వాళ్ళు తీసుకోవాలని సానుభూతుల కోటాలో వీళ్ళు ప్రజల సానుభూతి బొమ్మాలి మమ్మల్ని ఇబ్బంది పెడుతుండ్రు మమ్మల్ని జైలు పాలు చేస్తున్నా చెప్పుకోవాలి వీళ్ళు అని ఇద్దరు కలిసి ఒక వ్యూహాత్మక రాజకీయ ఎత్తుగడతోనొస్తు ఈరోజు ఇన్ని రోజులు ఇన్ని నెలలు దాదాపుగా రెండు వేల ఇరవై రెండులో మొదలైన ఈ డ్రామా రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఎన్నికల నోటిఫికేషన్కు ఒక రోజు ముందు అరెస్టుతో పరాకాష్ఠకు తీసుకెళ్ళిండ్రు అని అంటే ఈ డ్రామాను తెలంగాణ ప్రజలు గమనిస్తలేరని వీళ్ళు అనుకుంటున్నారా రెండవది కల్వకుంట్ల కవిత గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కూతురు కూతురింటికి పోలీసులు దాడి చేసి ఢిల్లీ నుంచి ఈడీ అధికారులు వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే బాధ్యత కలిగిన తండ్రిగా చంద్రశేఖరరావు గారు అక్కడికి రాలేదు అంటే దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి రెండవది తండ్రిగా కాకపోయినా కల్వకుంట్ల కవిత గారు శాసన మండలి సభ్యురాలు టీఆర్ఎస్ పార్టీ నాయకురాలు పార్టీ అధ్యక్షుడిగా శాసనమండలి సభ్యురాలని అరెస్ట్ చేస్తుంటే అక్కడికి రావాలి అక్కడికి వచ్చే అధికారులను వివరాలు అడగాలన్న సంగతి చంద్రశేఖరరావు గారికి తెలియదా పోనీ ఇప్పటి వరకు కూడా చంద్రశేఖరరావు గారు అరెస్టును ఖండించలేదు అరెస్ట్ ఎందుకు జరిగిందో తన పార్టీ శాసనమండలి సభ్యురాలను ఎందుకు అరెస్ట్ చేసింద్రో ఇంతవరకు తెలంగాణ ప్రజలకు వివరణ ఇవ్వలేదు చంద్రశేఖరరావు గారి మౌనము ఏ రకంగా అర్థం చేసుకోవచ్చు మూడో అంశము గతంలో ఎప్పుడు కూడా మొదట ఈడీ వస్తారు తర్వాత మోడీ వస్తారు అనుకునేటోళ్ళం నిన్న మాత్రం ఈడీ మోడీ కలిసే వచ్చిరా తెలంగాణకు అంటే అవినీతి పరుల మీద చర్యలు తీసుకుంటున్నామనే ఛాంపియన్షిప్లో మోడీ గారు కోట్లు పడాలి అయ్యో పాపం ఆడపిల్లని అరెస్ట్ చేసిండే సానుభూతితోని బీఆర్ఎస్ కోట్లు పడాలి సర్వేలని పన్నెండు సీట్లు కాంగ్రెస్ గెలుస్తుంది అని కోడే కూస్తుంటే రాజకీయంగా కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయడానికి ఈ రకమైన ఒక చీప్ పొలిటికల్ టాక్టిక్స్ ప్లే చేస్తున్నారు కాబట్టి ఇప్పటికైనా మోడీ గారు కేసీఆర్ గారు ఈ డ్రామాలు కట్టిపెట్టి పది సంవత్సరాలు మోడీ గారు తెలంగాణ ప్రజలకి ఏం చేసిండు పేదలకు ఇచ్చిండా రైతుల ఆదాయం రెండింతలు చేసిండా ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు ఇప్పటికీ ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి తెలంగాణలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండు స్విస్ బ్యాంక్లో ఉన్న లక్షల కోట్ల రూపాయల నల్లధనాన్ని తెచ్చి ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షలు వేస్తా అన్నాడు ఆ పదిహేను లక్షల రూపాయలు ఎంతమంది ఖాతాలో వేసిండు మనకు ఇస్తా అన్న పునర్విభజన చట్టంలో బయ్యారం ఉక్కు కర్మాగారం ఎందుకు ఇవ్వలేదు కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఎందుకు ఇవ్వలేదు ఐఐఎం ఎందుకు ఇవ్వలేదు ఎన్టీపీసీలో ఇంకా రెండు వేల నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్టులను ఎందుకు నిర్మించలేదు గిరిజన యూనివర్సిటీ తొమ్మిది సంవత్సరాలు ఆపేసి ఇప్పుడు ప్రారంభించడానికి కారణమేంది మెట్రో విస్తరణకు అనుమతి ఎందుకు ఇవ్వలేదు ఇట్లాంటి చాలా విషయాలలో బీజేపీకి సమాధానం చెప్పడానికి ఏమీ లేదు కాబట్టి ఈరోజు ఈ అరెస్టులు ఈ అవినీతికి వ్యతిరేకంగా మేము ఏదో చర్యలు తీసుకుంటున్నాం అన్నట్టుగా నాటకాలు ఆడుతున్నారు ఈ నాటకాన్ని ప్రజలు గమనించాలి మొన్న జరిగిన ఎన్నికల్లో మేము ఇచ్చిన మాట ప్రకారము ప్రజలకు అన్ని రకాలుగా సహాయంగా నిలబడి ఒక విశ్వాసాన్ని కల్పించి స్వేచ్ఛాపూరితమైన వాతావరణంలో పరిపాలన అందిస్తున్నాము రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ను దొంగ తీయడానికి వీళ్ళిద్దరు కలిసి ఆడుతున్న నాటకము ఒకవేళ ఇది నాటకం కాకపోయిన ఉంటే చంద్రశేఖరరావు గారు ఎందుకు ఇంతవరకు స్పందించలేదు కూతురుని అరెస్టు చేస్తే తండ్రిగా స్పందించాలి ఒకవేళ అలా స్పందించినప్పుడు శాసనమండలి సభ్యురాలను పార్టీ సభ్యురాలని అరెస్టు చేస్తే పార్టీ అధ్యక్షుడిగా స్పందించాలి రెండు విషయాలలో వారు స్పందించలేదు పత్రికా ప్రకటన విడుదల కూడా చెయ్యలేదు అని అంటే నిన్న మోడీ గారు వచ్చారు వారు కూడా ఈ విషయాన్ని ఎక్కడ ప్రస్తావించలేదు తెలంగాణ రాష్ట్ర పర్యటనలో మోడీ గారు ఉన్నప్పుడే నిన్న మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు ఈడీ అధికారులు వచ్చారు ఐదు గంటల ఇరవై నిమిషాలకు కవిత గారిని అరెస్ట్ చేశారు ఏడు గంటల తర్వాత ఢిల్లీకి తీసుకెళ్ళిన అంటే పూర్తి సమాచారం మోడీ గారికి ఉన్నది కదా ప్రధానమంత్రిగా వారి పర్యటన ఉన్నప్పుడు ఈడీ అధికారులు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు ఒక రాజకీయ పరమైన అంశంలో చర్యలు తీసుకుంటున్న అంటే ఎందుకు మోడీ గారు నిన్న తన రోడ్ షోలో ప్రస్తావించలేదు చంద్రశేఖరరావు గారు మౌనము మోడీ గారి మౌనం వెనకాల ఉన్న వ్యూహమైంది వీళ్ళు ఎందుకు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుండ్రు అరెస్టు నేను ఖండించలేదు చంద్రశేఖరరావు గారు అరెస్టును మోడీ సమర్థించలేదు అంటే దీని వెనకాల కాంగ్రెస్ను దొంగ దెబ్బతీయాలనే ఎత్తుగడ ఉంది తెలంగాణ సమాజం అంతా దీన్ని గమనించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది నేను అరెస్టును సందర్భం ఇద్దరు నాయకుల యొక్క స్పందన రావాలి ఒక ఆయన ప్రధానమంత్రి ఒక ఆయన పార్టీ అధ్యక్షుడు ఒక ఆయన అరెస్ట్ చేసిండు ఇంకొక ఆయన అరెస్ట్ కాబడ్డాడు ఫస్ట్ వాళ్ళిద్దరు బయటకు వచ్చి వాళ్ళ విధానం ఏందో మాట్లాడమని వాళ్ళ విధానాలు మాట్లాడినాక ప్రజలు నిర్ణయిస్తారు వీళ్ళు ఎలాంటి నాటకాలకు ఈ నాటకాలకు ఏ విధంగా స్వస్తి పలకాలను ప్రజలు నిర్ణయిస్తారు ఇప్పుడు ఏమంటున్నానంటే పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్న మోడీ గారు ఇట్లాంటి చౌకబారు ప్రకటనలు చేయడం వారి స్థాయికి తగదు వారు పన్నెండు పదమూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఒక పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నారు నరేంద్ర మోడీ గారు మోడీ గారి మోడల్ అంటే ప్రజలకు ఏం చేసినో వివరించి ఈ పది సంవత్సరాల నా ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇది ఈ ప్రాతిపదికన మాకు ఓట్లు వేయండి అని తెలంగాణను అడగాలి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటునే అవహేళన చేసి కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు తలుపులు మూసి నిర్బంధించి తెలంగాణ బిల్లు ఆమోదించి రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన తల్లిని చంపి పిల్లను బ్రతికిచ్చిండ్రు అని మోడీ గారు మాట్లాడిన్రు అంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియనే అవహేళన చేసి చట్టసభలల్లో మాట్లాడి రాజ్యసభలో లోక్సభలో తెలంగాణను అవమానించిన మోడీ గారికి తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడడానికి తెలంగాణ అనే పదం పలకడానికి కూడా వారికి అర్హత లేదు